హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Samvi's Creations. మా పీవీటీ మార్కెట్ షాప్ వచ్చేసి చైతన్యపురి మెట్రో స్టేషన్కి 500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. అండ్ అది మెయిన్ రోడ్ మీద డైరెక్ట్గా కనిపిస్తుంటుంది బిల్డింగ్, ఓమ్ని హాస్పిటల్స్ ఆపోజిట్లో ఉంటుంది. అండ్ కొత్తపేట క్రాస్ రోడ్స్లో పెట్రోల్ బంక్ ఉంది కదా, దాని పక్కనే లొకేట్ అయ్యి ఉంది పద్మవంశీ టెక్స్టైల్స్ అని. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, పీవీటీ మార్కెట్కి మెయిన్ ఎంట్రన్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్. మనం గ్రౌండ్ ఫ్లోర్కి డైరెక్ట్గా లోపలికి వెళ్ళగానే రైట్లో ఫస్ట్ లిఫ్ట్, అక్కడ ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ పక్కనే లిఫ్ట్, ఈ లిఫ్ట్లో వెళ్ళాలి. ఇది మెయిన్ది వేసే వాళ్ళు ఇక్కడ ఉంటారండి. అక్కడ ఫస్ట్లో లిఫ్ట్లో వెళ్తే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళేసి రైట్ తీసుకోగానే కొంచెం ముందుకు వెళ్తే Ramakrishna Gadwal saree house, shop number 310, third floor.
ఇవి గద్వాల్ కుట్టుపట్టు శారీస్ అండి. అండ్ మంచి పీచ్ కలర్కి ఇంక్ బ్లూ. ఎంత మంచి టెంపుల్ వీవింగ్ ఉంది చూడండి. గద్వాల్ అంటే టెంపుల్ వీవింగ్, టెంపుల్ వీవింగ్ అంటే గద్వాల్. అంత బాగుంది శారీ. దగ్గర దగ్గరికి ఒకటి మామిడికాయ బుట్టీస్, ఇంకొకటి ఇట్లా రౌండ్గా శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లానే బుట్టీస్ ఉంటాయి. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగా ఉంది అసలు, చాలా రిచ్ లుక్ ఉంటుంది sari. Each and every thread అంత బాగా తిప్పారండి మన వీవర్స్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ వస్తుందండి, విత్ పళ్ళుకి ఏ కలర్ అయితే వస్తుందో మనకు అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ క్లాత్ గురించి అయితే మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. చూడండి బటర్ ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంత బాగుంటుందండి మా శారీస్. ఇది వచ్చేసి మంచి రామా బ్లూ గ్రీన్ మిక్స్డ్ అండి. ఇది పట్టు కాబట్టి మనకి షేడ్స్ అన్నీ మిక్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మంచి లైట్ ఆనంద. అండ్ చూడండి ఇందాక మనం చూసిన శారీ వచ్చేసి చిన్న టెంపుల్, ఇది వచ్చేసి పెద్ద టెంపుల్ అండి. మీకు ఇక్కడ టెంపుల్లోనే అర్థమైపోతుంది ఒరిజినల్ శారీ ఏంది, పవర్ లూమ్ ఏంటి అనేది. అండ్ బుట్టీస్ చూడండి ఎంత బాగా వచ్చాయి, చిన్న చిన్న బుట్టీస్ని కూడా ఎంత బాగా తిప్పారండి మన వీవర్స్. అండ్ పళ్ళు చూడండి, అసలు డిజైనర్ పళ్ళు ఉన్నట్టే ఉందండి ఇదైతే. శారీ మాత్రం అదిరిపోయింది. కొంతమంది డిఫరెంట్ కాంబినేషన్స్ ట్రై చేస్తామంటారు చూడండి, వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ శారీ అని చెప్పొచ్చు. చూడండి అబ్బా చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్. రాణి పింక్కి మంచి కార్బన్ బ్లూ అంటారు కదండి, కార్బన్ పేపర్ ఉంటుంది చూసారా, అదే కలర్ బ్లూ. మీకు ఇక్కడ థ్రెడ్లో అర్థమైపోతుంది కలర్, ఒకసారి చూడండి క్లియర్గా. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుంది అసలు, క్లీన్ అండ్ నీట్గా బాగుంది శారీ. అండ్ బుట్టీస్ ఆల్ ఓవర్ దగ్గర దగ్గరకు ఉంటుంది ఓవరాల్ శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, చాలా రిచ్ లుక్. ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళ సీజన్కి the best collections మా దగ్గర ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ కలర్ వస్తుంది, విత్ బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి రాణి పింక్కి రెడ్ బ్లూ అండి. టెంపుల్ కానీ బుట్టీస్ కానీ ఎంత దగ్గర దగ్గరకు ఉన్నాయి చూడండి. అసలు గద్వాల్ శారీస్ అంటే ఒకప్పుడు ఉండేది పెద్దవాళ్ళు కట్టుకుంటారు అని, అట్లా అస్సలు కాదండి. ఇప్పుడు ఒక తెలుగుతనం ఉట్టి పడేదంతా మన గద్వాల్ చీరల్లోనే అండి. అండ్ మనకి ఇక్కడ నాట్స్లోనే తెలిసిపోతూ ఉంటుంది మనకు హ్యాండ్లూమ్ అనేది. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్కి రెడ్ బ్లూ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ మ్యాంగోస్ చూసారా ఎంత మంచిగా డిజైన్, రెగ్యులర్ కాకుండా ఎంత డిజైనర్ వేర్ ఉందండి శారీ. కొంతమంది ఉంటారు డిఫరెంట్ కలర్ ట్రై చేయాలి అని చెప్పి, అలాంటి వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. అండ్ మీకు శారీ వెనకాల కూడా చూపిస్తున్నాను, ఎంత నీట్గా ఉంది చూడండి. వీవింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ చూడండి. మీకు ఇలా అని చూపిస్తే శారీ క్వాలిటీ అర్థమైపోతుంటుంది. ఇది వచ్చేసి మంచి స్కై బ్లూకి నేరేడు పండు కలర్ అంటారు చూసారా అండి, ఆ కలర్ బార్డర్. అండ్ పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా ఉంటుంది. అసలు గద్వాల్ శారీస్లో బాడీ ప్లెయిన్గా ఉంటుందండి, బార్డర్ అండ్ పళ్ళు హైలైట్ అయిపోతుంది. అదే గద్వాల్ స్పెషాలిటీ. అవన్నీ ఒరిజినల్ కుట్టు పట్టు శారీస్ అండి. ఇది మంచి ఇంక్ బ్లూకి బేబీ పింక్ అండి. చాలా బాగుంది శారీ అండ్ రేర్ కాంబినేషన్ ఇది. అండ్ బార్డర్ కూడా చాలా మంచిగా వచ్చింది చూడండి. ఒకసారి క్లోజ్అప్ లుక్లో చూపిస్తున్నా. అండ్ ఎక్కడ థ్రెడ్లు ఇవ్వడం కానీ అట్లా ఏం లేదండి, శారీ మొత్తం చాలా బాగుంది. అండ్ బుట్టీస్ కూడా చూడండి, చిన్న బుట్టి వచ్చి మళ్ళీ దాని చుట్టూ ఒక డిజైన్, చిన్న చిన్న పార్ట్ కూడా వదలదండి మా వీవర్స్, అంత బాగుంటుంది క్రాఫ్ట్ మాత్రం.
ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్కి ఆకుపచ్చ కలర్ అండి. చాలా బాగుంది శారీ మాత్రం. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఒకసారి వెనకాల కూడా చూడండి, మీకు ఇట్లా థ్రెడ్లు ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఏం లేవు. ఇట్లా తగులుకొని ఊసిపోవడము ఇవన్నీ కాదండి. మాది హ్యాండ్లూమ్ కాబట్టి కంప్లీట్గా అసలు నీట్గా ఉంటుంది వీవింగ్ కూడా. మీకు పవర్లూమ్ అయితేనే మీకు ఇట్లా వెనకాల ఇవ్వడము, ఇట్లా పట్టీలకి తట్టుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్లో అది ఉండదండి. మీకు ఇక్కడ ఫోల్డింగ్లోనే అర్థమైపోతుండే చూడండి శారీ ప్యూరిటీ ఏంటనేది. ఈ శారీ వచ్చేసి మంచి నావీ బ్లూకి రెడ్ బార్డర్ అండి. అండ్ ఈ శారీలో బుట్టీస్ చూడండి, 2 కలర్స్ వచ్చేసాయి, gold zari and red. Red వచ్చేసి థ్రెడ్ అండి, ఇది జరీ. అండ్ బార్డర్ చూడండి చాలా బాగుంది. అసలు పళ్ళులో కూడా చూడండి ఎంత బాగుంది, చిన్న చిన్న మామిడి పిందెలు. ఇది వచ్చేసి గద్వాల్ కుట్టు పట్టు శారీస్ అండి. ఇవి మంచి నావీ బ్లూకి మెజంతా పింక్. అండ్ బార్డర్ చూసారా ఎంత మంచిగా ఉంది.
And please like, share and subscribe my channel.